అందరికీ నమస్కారం అండి. ఈరోజు జూలై మూడో తేదీ. ఈరోజే మన జగనన్న సింహపురికి వస్తా అన్నాడు. సింహపురి అంటే ఏంటి? నెల్లూరు. నెల్లూరుకి వచ్చి జైల్లో ఉన్న కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని పరామర్శించి వెళ్తాను అని చెప్పాడు. కానీ ఇక్కడ ఏం జరిగిందంటే హెలీప్యాడ్కి పర్మిషన్ ఇవ్వలేదు అని చెప్పి పెద్ద వదాంతి సృష్టించేసి వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కూడా జగన్ ప్రోగ్రాం రద్దయింది అని చెప్పి ప్రకటించేశారు. కానీ గత వారం రోజుల్లో ఏ ఫేస్బుక్ ఎక్కడ చూసినా సరే ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు సింహపూర్లో సింహం ల్యాండ్ అవుతుంది, ఎవరెన్ని చేసినా ఆపేదిలే అది ఇది అన్నారు. లాస్ట్కి మన జగన్మోహన్ రెడ్డి క్యాన్సిల్ చేస్తారు, తుస్సని గాలిపోయింది. ఓకే, నేను ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళని ఒకటే అడుగుతున్నాను. మాజీ మంత్రులు ఉన్నారు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు, ప్రస్తుత ఎమ్మెల్సీ వీళ్ళందరూ ఉన్నారు కదా, మీకు మీ పేరు మీద రెండు ఎకరాల స్థలం లేదా నెల్లూరులో? ఎక్కడ మీ సొంత స్థలంలోనే హెలీప్యాడ్ ఏర్పాటు చేసుకోవచ్చు కదా. దీన్ని ఎందుకు అంత రాద్ధాంతం చేస్తున్నారు? అయినా మీకు పోలీసులు స్థలాన్ని మంజూరు చేశారు, కానీ మీకు అది నచ్చలేదు, అది మీ ఫాల్ట్. దానికి పోలీసులు ఏం చేయమంటారు? మీరు ఇంకా భ్రమలో ఉన్నట్టున్నారు. మీరు అధికారంలో ఉన్నారని చెప్పి మీకు వచ్చింది పదకొండు సీట్లు మాత్రమే. ఆ భ్రమలో నుంచి బయటికి రండి, పోలీసులు చెప్పింది వినండి. అంతేగాని ఏదేదో రాద్ధాంతం చేసి నెల్లూరులో ఉన్న వాళ్ళ మీద బురద చల్లాలని చెప్పి మటుకు చూడమాకండి. ఇక్కడ మీ చేతకానితనం, వైఎస్ఆర్సీపీ నాయకుల చేతకానితనం వల్ల జగన్మోహన్ రెడ్డి ప్రోగ్రాం క్యాన్సిల్ అయింది.